అందరికీ నమస్తే. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం పెద్ద దేవాడ గ్రామంలో నిన్న ఒక ఘటన జరిగింది. ఈ ఘటనలో ఒక యువకుడు మృతి చెందాడు. ఈ మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు ఒక రకంగా చెబుతుంటే గ్రామస్తులు, స్థానికులు మరో రకంగా చెబుతున్నారు. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలను ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. కెమెరామెన్ ఒకసారి ఈ ఈనాడు, ఆంధ్రజ్యోతి, అలాగే సాక్షి ఈ పత్రికలో వచ్చిన వార్తను కెమెరాకు కొద్దిగా జూమ్ చేసి చూపించండి కెమెరామెన్ గారు ప్లీజ్. మొదటిగా ఈనాడులో వచ్చిన వార్తను చదివి వినిపిస్తాను. విద్యుదాఘాతంతో యువకుడు మృతి. బిచ్కుంద మండలం పెద్దదడిగి గ్రామంలో విద్యుదాఘాతంతో ఓ యువకుడు మృతి చెందాడు. ఎస్ఐ మోహన్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం పెద్దదడికి చెందిన రవి ఇరవై ఐదు సంవత్సరాలు శనివారం రాత్రి గ్రామ శివారులోని పొలాల నుంచి తిరిగి వస్తున్నాడు. అప్పటికే ప్రమాదవశాత్తు పొలంలో పడి ఉన్న విద్యుత్ తీగలపై పడిపోయాడు. విద్యుదాఘాతంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందినట్లు ఎస్ఐ తెలిపారు. మృతుడి తల్లి సరస్వతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ వార్త ఈనాడులో వచ్చింది. అలాగే ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తను కూడా చదివి వినిపిస్తాను. కెమెరామెన్ ఒకసారి ఈ వార్తను జూమ్ చేసి చూపించండి. ఆంధ్రజ్యోతి. మండలంలోని పెద్దదడికి చెందిన నల్గొండ వారి రవి విద్యుత్ షాక్తో మృతి చెందాడు. పోలీసుల వివరాల ప్రకారం గ్రామానికి చెందిన రవి శుక్రవారం రాత్రి కాలకృత్యాలకు వెళ్లి పొలం గట్టు వద్దకు రాగానే ప్రమాదవశాత్తు కాలు జారి పడ్డాడు. ఆ క్రమంలోనే అక్కడే గడ్డి కింద ఉన్న కరెంటు తీగ తగిలింది. దీంతో విద్యుత్ షాక్ గురై అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడి తల్లి సరస్వతి ఫిర్యాదు మేరకు కేసు కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లు ఎస్ఐ మోహన్ రెడ్డి తెలిపారు. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త. ఈ రెండు పత్రికల్లో ఇలా వస్తే మరి మరో పత్రిక సాక్షి. సాక్షి పత్రికలో మరో రకంగా వచ్చింది. సాక్షిలో వచ్చిన వార్తను కూడా మీ కోసం చదివి వినిపిస్తాను. కెమెరామెన్ సాక్షి పేపర్ని కూడా ఒకసారి స్క్రీన్ మీద జూమ్ చేసి చూపించండి. సాక్షి. ప్రాణాలను బలిగొన్న పేకాట, పోలీసులకు దొరకకుండా పారిపోయే క్రమంలో విద్యుత్ షాక్తో యువకుడు మృతి. పేకాట పేకాడిన యువకుడు పోలీసులకు చిక్కకుండా పరిగెత్తి విద్యుత్ షాక్తో మృతి చెందాడు. ఈ ఘటన కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం పెద్ద దడిగిలో చోటు చేసుకుంది. గ్రామంలోని స్కూల్ పక్కన శనివారం రాత్రి నల్గొండ వారి రవితో పాటు కొంతమంది యువకులు పేకాట ఆడుతుండగా పోలీసులు గ్రామానికి చేరుకున్నారు. పేకాడుతున్న వారిని పట్టుకునేందుకు వారు ప్రయత్నించగా పేకాట రాయలు పంట పొలాల వైపు పరిగెత్తారు. అయితే రవి ఇంటికి చేరకపోవడంతో పోలీసుల భయంతో ఎక్కడైనా ఉండి ఉంటాడని కుటుంబ సభ్యులు భావించారు. ఆదివారం ఉదయమైనా రవి రాకపోవడంతో అతడి ఆచూకీ కోసం వెతుకుతుండగా పొలాల్లో మృతదేహం కనిపించింది. పరిగెత్తుతున్న క్రమంలో బోరు మోటార్ వైరు తగిలి రవి మృతి చెందాడని నిర్ధారించుకున్న కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ మోహన్ రెడ్డి విచారణ చేపట్టారు. ఈ ఘటనపై ఎస్ఐని వివరణ కోరగా రవిని తమ సిబ్బంది వెంబడించలేదని, కాలకృత్యాలకు వెళ్లి తిరిగి వస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ తీగ తగిలి మృతి చెందాడని చెప్పారు. చూశారా, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ రెండు పత్రికల్లో పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం వార్త రాశారు. అలాగే సాక్షి పత్రికలో మాత్రం యథాతథంగా అక్కడ ఎలా అయితే జరిగిందో, స్థానికులు ఏమనుకుంటున్నారో, మరి పోలీసులు ఏమంటున్నారు, పోలీసుల వర్షన్ రాశాడు ఆ స్థానిక విలేకరి గఫర్. అలాగే అక్కడ స్థానికంగా ఏం జరిగింది గ్రామంలో పూర్తి వివరాలను సేకరించి పేకాట ఆడుతున్న పే పేకాట ఆడుతుండగా పోలీసులు వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయగా పాపం పోలీసులు పట్టుకుంటారేమోనని భయంతో పరిగెత్తే క్రమంలో ప్రమాదవశాత్తు విద్యుత్ తీగ తగిలి చనిపోయాడు. కానీ పోలీసులు మాత్రం ఇందుకు భిన్నంగా మా మాకు ఎలాంటి మా తప్పేం లేదు, మేము అతనికి వెంబడించలేదు అనే విధంగా మరో రకంగా కేసు నమోదు చేశారని ఈ వార్తా కథనాల్లో అర్థమవుతుంది. ఈరోజు ఈ సాక్షి పత్రికలో వచ్చిన వార్తను స్థానికులు చాలామంది సోషల్ మీడియాలో ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలను సోషల్ మీడియాలో పెట్టి ప్రశ్నిస్తున్నారు. ఏది నిజం? ఈనాడులో వచ్చిన వార్త నిజమా? ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త నిజమా? సాక్షి విలేకరి రాసిన వార్త నిజమా అని సోషల్ మీడియాలో పోలీసులకు ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనలో ఈ యువకుడు రవి, పెద్దదడిగి గ్రామానికి చెందిన యువకుడు రవి మృతి చెందిన సంఘటన తెలుసుకున్న బిచ్కుంద ఎస్ఐ మోహన్ రెడ్డి గ్రామానికి చేరుకున్నారు. అయితే అక్కడ కొంతమంది ఆ కుటుంబ సభ్యులు, ఆ మృతుడి బంధువులు బంధువులు గ్రామస్తులు, యువకులు, స్థానికంగా గ్రామంలో ఉన్న యువకులు పోలీసులను చుట్టుముట్టి ఎస్ఐని ప్రశ్నించారు. ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది, అది కూడా నేను స్క్రీన్ మీద ప్లే చేస్తాను, మీకోసం చూడండి. ఎందుకంటే వీడియో నాకు ఎవరో పంపించారు వాట్సాప్లో. ఎస్ఐని ప్రశ్నిస్తున్నారు యువకులు, సార్ ఆయన విద్యుద్ఘాతంతో చనిపోయాడు ఓకే, కానీ మీరు పేకాట ఆడుతుండగా పట్టుకునే క్రమంలో భయంతో పరిగెత్తుతుండగా చనిపోయాడు, మీరు ఆ రకంగా కేసు నమోదు చేయండి, కాలకృత్యాలకు వెళ్ళి చనిపోయాడు అని మీరు అలా చేయకండి అని యువకులు ఆ ఎస్ఐని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించినప్పటికీ కూడా ఆ యువకులు గ్రామస్తుల మాటను ఎవరు మా గ్రామస్తులు యువకులు మాట పట్టించుకోకుండా కాలకృత్యాలకు వెళ్ళి ప్రమాదవశాత్తు కాలుజారి పడిపోయి చనిపోయాడు రవి అని పోలీసులు కేసు నమోదు చేసినట్లు ఈ పత్రికల్లో వచ్చింది. మరి చూద్దాం తర్వాత ఏం జరుగుతుంది ఈ కేసు మీద, మరి ఎలా మలుపు తిరుగుతుందో చూసే ప్రయత్నం చేద్దాం.
ఏం రాసా పెద్ద మనిషి చెప్పిరంట వెళ్ళిపోతారంట. ఆ, ఆ. అక్కడ ఆయన తెలియదు, ఇక్కడ ఏం తెలియదు, ఎవరికి తెలియదు. మనకు కూడా చచ్చిపోతే ఇట్లనే చేస్తారు. మేము పెద్ద మనుషులు మాట్లాడినాము, పోయి వెళ్ళిపోతున్నాం రో అని చెప్తారు.
ఈ కేసుని కలెక్టర్ లేదా కోర్టు చేయాలి, పోలీసు వాళ్ళ.
మీరేమని రాసిస్తారు?
అట్లా గుంపకాడ అంటే పట్టుడే, ఆ ఫోన్ గుంజుకునే పట్టుడే, ఫోటో తీసుకొని అది ఎంపీ చేసుకుని. అరే పుజులు పాడం బా పోరంది. లక్ష
అదే డౌట్, అదే డౌట్. కరెక్టే బాన్, కరెక్టే బాన్, నీ మాట కరెక్టే బాన్ నీది. ఇది కరెక్ట్, అదే డౌట్.
ఇప్పటిదాకా ఇంతమంది ఎస్ఐలు ఉండే, ఇరవై మంది ఎస్ఐలు వేయండు పిచ్చుకుంది, కానీ ఇంత అన్యాయం ఎప్పుడు చేయాలి?
పెద్ద మనుషులే డౌట్.
ఎప్పుడు కాలేదు. నువ్వు పట్టుకో, ఆకలాట మీద పట్టుకో, ఏడ పొలాల్లో పట్టుకున్నాడు, ఏడ పట్టుకున్నాడు, ఎట్ల కాడ పట్టుకున్నాడు, నువ్వే ఇదే అనుకో.
బలకడ పడుకుంటే బలకడ లేట్ పట్టుకున్నాడు.
మారా
మాట్లాడండి, మాట్లాడండి.
హలో, మంచి మంచి ఎస్ఐలు వేయండు.
కామారెడ్డి జిల్లా ఎస్పీ గారు, మీరు జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టి అనేక కార్యక్రమాలు చేశారు. అలాగే నేరస్తులను పట్టుకోవడంలో కామారెడ్డి జిల్లాకు ఒక ప్రత్యేకమైనటువంటి పోలీసు శాఖకు గుర్తింపు ఉంది. అలాగే ఈ ఘటనపై కూడా సమగ్ర విచారణ చేసి యువకుడు ఎలా చనిపోయాడు అనే సమగ్ర విచారణ చేసి యువకుడు ఎలా చనిపోయాడు అనే ఈ ఘటనపై సమగ్రంగా విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని బిచ్కుంద మండలం పెద్దదడిగి గ్రామానికి చెందిన బా మృతుడి కుటుంబ సభ్యులు, ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. Thank you. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు.